Hi hello friends, welcome back to our channel Rajnani lifestyle. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానని చెప్పాను కదండి. ఇప్పుడు పాపకి థర్డ్ మంత్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ మంత్ వచ్చింది. ఈ ఫోర్త్ మంత్లో అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వర్షాలు పడుతూ ఉంటున్నాయి. ఈ వర్షాల టైంలో అయితే మా అమ్మ నాకు పిప్పలు చేసి పెడదాం అనుకుంటుంది. పిప్పల సామాన్లు అయితే మా నాన్న తీసుకొచ్చారు. పిప్పళ్ళని చాలా మంది ఏంటి అని అనుకుంటారు కదా, అన్ని వేళ్ళు అలానే కరక్కాయ, ఇండుపకాయ, దుంపకొమ్ములు అవన్నీ కలిపి అయితే దంచి వేపిన తర్వాత మిక్సీ పట్టి ఇది చేస్తూ ఉంటారు. దీని యూజెస్ ఏంటి అంటే నార్మల్ అవని సి-సెక్షన్ అవని అండి, ఇది వాడటం వలన బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. అంశు పుట్టిన తర్వాత కూడా థర్డ్ మంత్లో ఇది తిన్నానండి. అసలు నాకు ఇంతవరకు బ్యాక్ పెయిన్ కానీ ఏమీ రాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు పాప పుట్టిన తర్వాత కూడా నాకు ఇంకా అమ్మ చేసి పెడదాం అనుకుంటుంది. ఇది తింటాను. దీని ప్రాసెస్ కూడా ఎలా చేస్తారనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మామూలుగా హోల్సేల్ మార్కెట్లో వీలైనంత వరకు కూడా పిప్పల సామాన్లు అంటే అన్నీ కట్టేస్తారండి. మాకైతే ఇక్కడ నాన్న తీసుకొచ్చారు పిప్పల సామాన్లని. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ విలేజర్స్ అందరికీ తెలిసి ఉంటుంది. సిటీలో మాత్రం ఈ పిప్పలు అంటే కొంచెం తక్కువ తెలిసి ఉంటుంది. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు అప్పట్లో తిని ఉంటారు కదండి, వాళ్ళు చెప్తారు అప్పుడు కూడా మేము తిన్నామని. ఇదిగోండి పిప్పల కోసం అయితే 1 కేజీ బెల్లం అయితే తీసుకొచ్చారు. నాకు పాప పుట్టిన తర్వాత కూడా ఈ బెల్లమే కాఫీకి వాడాను. అంశు పుట్టినప్పుడు కూడా ఇదే బెల్లం వాడి ఇప్పుడు 3 మంత్స్ వరకు కూడా ఇదే వాడుతున్నాను కూడా ఉందండి కాఫీలోకి. ఇదిగోండి పిప్పల కోసం అయితే సామాన్లు రెడీ అయిపోయి. పిప్పల సామాన్లకు వచ్చేసరికి ధనియాలు, బెల్లం, కొన్ని ఐటమ్స్ అయితే నాకు తెలుసు, వెల్లుల్లి, వేళ్ళు, దుంపకొమ్ము, ఈ వేళ్ళు ఏమంటారో తెలియదు. అంటే పిప్పల సామాన్లు అంటే ఇచ్చేస్తారండి. సొంటె, ఇది చెట్టు బెరడు, ఇది వచ్చేసరికి ఒక వేలు, ఇది ఒక వేలు, ఇది పసుపు కొమ్ము, ఇది ఒక వేలు, ఇండిపికాయ, ఇది ఒక వేలు, మిరియాలు కొంచెం వేసుకోవాలి ఘాటు వచ్చేస్తుంది, ఇంగువండి, కరక్కాయ, వాము, జీలకర్ర. ఇంకా జీలకర్ర ఎక్స్ట్రా పడుతుంది. ఈ ప్రాసెస్ అయితే ఇంకా స్టార్ట్ చేయాలి. ధనియాలు, దుంపకొమ్ము, పసుపు, ఇండిపికాయ, కరక్కాయ ఇవన్నీ కలిపి సపరేట్ సపరేట్గా వేపుతానండి. వేపి ఇవన్నీ మిషన్కి అయితే మా అమ్మ ఇప్పుడు పట్టుకెళ్ళి ఇవి ఆడించుకొని వేడెక్కడమేనండి.
ఇలా లైట్గా
ఇవి కూడా ఒక ఇదిగోండి పసుపు కొమ్మలు, దుంప కొమ్ములు, పసుపు కొమ్ములు రెండు కూడా వేస్తారు. మిరియాలు వేపుకుంటున్నాం. జీలకర్ర అయితే కొద్ది క్వాంటిటీ ఎక్కువే తీసుకోవాలి, అలానే మరి ఎక్కువ కాకుండా ఇదైతే సరిపోద్ది. వాము వేసుకుంటున్నానండి.
నెక్స్ట్ అయితే ధనియాలు వేసుకున్నానండి. ఇదిగోండి, లాస్ట్ అయితే ఇంకా ధనియాలు వేపేస్తే ఇంకా అన్నీ వేపుకున్నట్టుగా. ఇవన్నీ ఏంటి అంటే మెత్తగా అన్నీ దంచాలి. వేపినవన్నీ మా అమ్మ అయితే దంచి ఒక ప్లేట్లో ఇంకా అన్నీ తీసుకుంటుందండి. ఇంక ఈ వేళ్ళు అయితే సపరేట్ చేసి అవి దంచాలి. ఈ మిగతావన్నీ ఇంకా అవసరం లేదు. ఇవన్నీ ఇంకా మిషన్కి బాగానే అయిపోతాయి. ఒకవేళ మనం దంచకుండా పట్టుకెళ్ళినా అక్కడ కూడా మిషన్లో అవదని మళ్ళీ ఇంటికే పంపిస్తారు దంచమని, లేదంటే అక్కడైనా దంచి ఇమ్మంటారు. అవి మిషన్లో అడ్డొచ్చేస్తాయండి. అందుకనే ఇంకా దంచేసి పట్టుకెళ్తే చాలా మంచిది, స్మూత్గా ఉంటుంది పిండి.
పిండి అయితే మిషన్ దగ్గర నుంచి తెచ్చి ఫ్యాన్ కింద ఆరబెడుతున్నామండి. అంటే కొద్దిగా చల్లగా అవుద్దని. చల్లగైన తర్వాత అయితే ఆ అక్క వచ్చి చేస్తుంది. ఇంకా మంచి బాబు చూడండి ఎలా చేస్తున్నాడు అల్లరి. ఏమనుకుంటా అంచునన్నా, నో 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 తినకూడదు. ఏంటది? ఇలా అయితే ఆ కాసేపు ఆరబెట్టుకోవాలండి. తర్వాత దీన్ని మిక్సీ పట్టాలి కొంచెం వాటర్ కలిపి.
పిప్పళ్ళ కోసం అయితే నువ్వుల నూనె అయితే వేడి చేస్తున్నామండి. అలానే పిండి కొద్దిగా గరుకుందని పిండి అయితే జల్లించుకుంటున్నాము. నెక్స్ట్ ఏంటంటే మిక్సీలో ఆ పిండి అలానే కొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ పెట్టాము. అప్పటిలోకే ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే ఈ పిండి అనేది ఆయిల్లో కలుపుతూ ఉన్నారు. ఏంటి అంటే నువ్వుల నూనె మంచిదైతే అలా పొంగుతూ ఉంటుందటండి. పిప్పళ్ళ కోసం అయితే కంపల్సరీగా ఓన్లీ నువ్వుల నూనె మాత్రమే వాడతారండి. ఇంకే ఆయిల్ అయితే అసలు వాడరటండి. ఇంకా ఆయిల్లో అయితే pippallu లిక్విడ్ మిక్సీ పట్టింది ఉంది కదా, అది అలా వేసి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఏమైనా ఇంకా కలపకుండా ఉన్నామంటే ఇంకా అడుగు పట్టేసి బొగ్గు స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా ఆయిల్లో pippallu పేస్ట్ ఉడుకుతుంది అనేటప్పుడు అయితే బెల్లం అయితే యాడ్ చేశారు. బెల్లం అయితే ఆ 1 kg కూడా వేసేసారు మొత్తం అండి. ఇంకా బెల్లం వేసిన తర్వాత ఇంకా కలుపుతూనే ఉన్నారు. బెల్లం ఏంటంటే అలా గుండగా మొత్తం చిదిపి ఇంక వేయాలి. నార్మల్గా వేస్తే మాత్రం ఇంకా కరగదటండి. లాస్ట్ టైం కూడా ఈ అక్కతోనే మా అమ్మ అయితే నాకు పిప్పలు చేసిందండి. ఇప్పుడు కూడా ఈ అక్కతోనే చేపించింది పిప్పళ్ళు. పిప్పళ్ళు అయితే ఇంకా అలా రెడీ అవుతుందండి. లాస్ట్లో అయితే వెల్లుల్లి యాడ్ చేశారు. ఫైనల్గా అయితే పిప్పలు చేయడం అయింది. దానికి టెస్ట్ చేస్తుంది అక్క. ఏంటి అంటే చెయ్యి తడిచేసి దాని మీద పెట్టారంటే ఇంకా పిప్పలు రెడీ అయిపోయినట్టుగానండి.
ఇదిగోండి, ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత అయితే ఇలా వేడి చేసుకున్న తర్వాత మార్నింగ్ తినాలి. ఈ మాత్రం ముద్ద అయితే సరిపోతుంది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. Thank you for watching my channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.